గత ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం కోసం కృషి చేసిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకుందామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెనాలిలో జరిగిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి మనోహర్ పాల్గొన్నారు.
తెనాలి సుల్తానాబాద్లోని ఫంక్షన్ హాల్లో తెనాలి, వేమూరు నియోజకవర్గాల పట్టభద్రుల ఆత్మీయ సమావేశం శనివారం నిర్వహించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా మంత్రి నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ శాసనమండలి ద్వారా ప్రజల, ఉపాధ్యాయుల, నిరుద్యోగుల గళం వినిపించే వెసులుబాటు కల్పించారని అన్నారు. శాసనమండలిలో మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో మంచి చర్చలు జరుగుతాయని చెప్పారు. గత ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు అండగా నిలబడ్డ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అంతా కలిసి ఎమ్మెల్సీగా గెలిపించుకుందామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీ మేరకు సూపర్ 6 అమలు చేస్తామని, ప్రజలు కూడా ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని కోరారు. వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా టీడీపీ కోసం పోరాటం చేస్తున్న అనుభవజ్ఞుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని, చంద్రబాబు నాయుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కష్టాన్ని గుర్తించి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని చెప్పారు. 33 నియోజకవర్గాల పట్టభద్రులు అందరూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి అండగా ఉండి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యల పరిష్కారం బలమైన కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమన్నారు. శాసనమండలిలో తన వాణి ద్వారా పట్టభద్రుల సమస్యలు, ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని ఆయన చెప్పారు. గుంటూరు జిల్లా పార్లమెంటు పార్టీ అధికార ప్రతినిధి రావి కృష్ణమోహన్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో కూటమి పార్టీ నాయకులతో పాటు తెనాలి, వేమూరు నియోజకవర్గాల పట్టభద్రులు పాల్గొన్నారు.
ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు జరుగుతున్న వాతావరణం వేరు, ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో ఏ విధంగా మన అందరం కూడా ఉమ్మడి ఆలోచనతోటి కలిసికట్టుగా కూటమిలో భాగంగా మనం సామరస్యంగా మన ప్రాంత అభివృద్ధి కోసం ఏ విధంగా కలిసి పనిచేసుకోవాలో మీ అందరూ కూడా ఆ ఆలోచనలే ఉండాలి. పార్టీలు మనకి వేరే వేరే విధానాలు ఉండొచ్చు, మన నాయకత్వాలు భిన్నంగా ఉండొచ్చు, కానీ అంతిమంగా ఎవరైతే ప్రజలు మన పైన ఒక నమ్మకంతో అంత అద్భుతమైన తీర్పు ఇచ్చారో ఆ తీర్పును గౌరవించుకునే విధంగా మనందరం కూడా కలిసి పనిచేసుకోవాలి. ఒక మంచి ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే రేపటి రోజున శాసన మండలిలో రాజాగారి ద్వారా అక్కడ మీకున్న ప్రధానమైన సమస్యల గురించి మీరు తప్పకుండా ఆయనకి వివరించి మీ తరఫున నిలబడాల్సిన సందర్భాన్ని మీరు గుర్తు చేస్తే తప్పకుండా ఆయన నిలబడే వ్యక్తి. ఎందుకంటే సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానం ఉంది ఆయనకి, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసు, ప్రభుత్వంలో ఉన్న కష్టాలు కూడా ఆయనకి తెలుసు. సో ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుని మన ప్రాంతంలో ఉన్న మన ప్రజలకి మనం మేలు చేసుకునే విధంగా ముందుకెళ్ళగలుగుతామో తప్పకుండా మీరందరూ కూడా మీ సంఘాల్లో మీరు ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకగ్రీవంగా మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిగా ఆయన నాయకత్వాన్ని బలోపేతం చేసి మార్చిలో రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపిస్తారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి చక్కటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఇదే హాల్లో ఆ రోజున అందరం కూర్చుని మాట్లాడుకోగలిగాం. తప్పకుండా చర్చిపేట ఈ ప్రాంతంలో కూడా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ఈ ప్రాంతంలో కూడా నిన్న చంద్రబాబు ఏ విధంగా పార్క్ ఏర్పాటు చేశామో ఇక్కడ కూడా సీనియర్ సిటిజన్స్ రిటైర్మెంట్ ఎక్కువ మంది మన ప్రాంతంలో ఉంటారు.
ఆ రోజు కష్టపడ్డాడు, ఎమ్మెల్యే అయ్యాడు. రెండోసారి ఎమ్మెల్యే అయ్యాడు, 1999లో మంత్రి అయ్యాడు. మరి 2019లో ఓటమి చెందినాక ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఎదురిస్తూ జరిగినటువంటి పోరాటాల్లో ఈ ఉమ్మడి జిల్లాలో ప్రధానమైన పాత్ర పోషించినటువంటి 1, 2, 3 మొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటిగా ఉన్నటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. చంద్రబాబు నాయుడు గారు గుర్తించి గౌరవించి ఆయన సేవల్ని ఇలా పెద్దల సభగా పిలుచుకునేటటువంటి కౌన్సిల్కి ఈరోజు తీసుకోవడం కోసం ఈరోజు ఆయన్ని అభ్యర్థిగా నిలబెట్టినందుకు మీ అందరి తరఫున నేను హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు. ఎంప్లాయీస్, ఉపాధ్యాయులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు, నిరుద్యోగ పట్టభద్రులు ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది.
దాదాపు 33,000 ఓట్లు పట్టభద్రులు ఓటర్లుగా నమోదు చేసుకున్నందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ నేను తెలిసిన వ్యక్తిని. గత 35 సంవత్సరాలుగా నేను ఏ రకంగా ఉంటానో, అందుబాటులో ఉంటానా ఉండనా, సమస్యల పట్ల స్పందిస్తానా స్పందించనా, లేకపోతే మీకు తెలిసినటువంటి విధంగా ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజల మనిషిగా ఈనాటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి వ్యక్తిని ఈరోజు శాసన మండలి అభ్యర్థిగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి పోటీ చేసే అవకాశం వచ్చిన సందర్భంలో మరి ముఖ్యంగా మనందరూ ఒకసారి కలిసి మిమ్మల్ని అందరినీ కూడా మీ సహాయ సహకారాలని కోరటం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దాదాపు 175 నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఎవరు కూడా విన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని మీ అందరూ ఇచ్చిన సందర్భంలో కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం కొనసాగేలాగా ఏర్పాటు చేసినటువంటి మీకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాంటి తీర్పు ఇచ్చిన సందర్భంలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి మీరు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. దాదాపు 1,14,000 కోట్ల రూపాయలు ఈ రోజున వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి జీతభత్యాల బకాయిలు కానీ, పెన్షన్ బకాయిలు కానీ, జీపీఎఫ్ బకాయిలు కానీ, అదేవిధంగా ఎవరైతే పనులు చేశారో ఆ పనులకు కానీ ఈ రకంగా ఈ రోజున బకాయిల్ని పేరబెట్టి వెళ్ళినటువంటి గత ప్రభుత్వం యొక్క పరిస్థితి ఈ రోజున గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.